మనం నిద్రపోయేటప్పుడు మంచం మీద ఏ భంగిమలో పడుకుంటే ఎవరికి మంచిదని సందేహాలు కొంతమందిలో ఉంటాయి. గురకున్న వారికి ముఖ్యంగా బోర్లా పడుకుంటే గురక బాగా తగ్గుతుంది. చాలామందికి ఇది సాధ్యం కాకపోవచ్చు, అలవాటు ఉండదు, కానీ అది బెస్ట్ భంగిమ. ఎల్లకిలా పడుకున్నప్పుడు కాస్త గాలి వెళ్ళే గొట్టాలకి గొంతు భాగంలో అంగుడికి కొంచెం ఇట్లా అడ్డుపడుతుంటాయి, అందుకని గాలి మార్గం ఇరుకవుతుంది. అదే పక్కకి తిరిగి పడుకున్నా బోర్లా పడుకున్నా ఈ అడ్డు కొంత తగ్గుతుంది. అట్లాగే సయాటిక్ పెయిన్ నుండి నరం లాగేవారికి వెల్లకిలా పడుకుని మోకాళ్ళ కింద గుండ్రపు దిండు లాంటిది పెట్టి పడుకుంటే ఎక్కువ ఉపశమనం కలుగుతుంది. పాదాల కింద కాదు, మోకాళ్ళ కింద నరం ఒత్తిడి బాగా తగ్గుతుంది వాళ్ళు అలా పడుకుంటే. అట్లాగే నడు నొప్పిలని కాస్త లోవర్ బ్యాక్ పెయిన్ కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి ఎల్లకిలా పడుకున్నప్పుడు కొంచెం నొప్పి అనిపిస్తుంది. వాళ్ళ కొద్దిగా కాళ్ళు మడిచి పక్కకు తిరిగి కుడి పక్క కానీ ఎడం పక్క కానీ అట్లా తిరిగి పడుకున్నప్పుడు కంఫర్ట్ ఉంటుంది. ఇలాంటి వారు అలా పడుకోవటం మంచిదన్నమాట.